హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. మన Address వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, రెగ్యులర్ కంటెంట్ ఉంటూనే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈరోజు చూపించేవి Green Mango Silk అండి. డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో చాలా బాగుంటాయి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, డార్క్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. అద్దరిపోయింది కదా శారీ అయితే. బార్డర్ లుక్ కూడా మంచి ఆరెంజ్తో ఇచ్చారు కాబట్టి శారీకి ఇంకా పేరు పెట్టలేరండి, కలర్ హైలైట్ ఉంది. పైన వైపున కింద వైపున మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి అండ్ వాటిపైన ఇలా బర్డ్స్ లాగా ఉన్నాయి. బాడీ పార్ట్లో చిన్న చిన్న ఫ్లవర్ బూటాస్ వచ్చాయి. కిందేమో కొంచెం పెద్ద బార్డర్, వాటిపైన కూడా బర్డ్స్ లాగా తీసుకున్నాం. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు స్టైల్ పైన జిగ్జాగ్ ఉందన్నమాట, కాంట్రాస్ట్ వాటిపైన జిగ్జాగ్ ప్యాటర్న్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చేసిందండి మనకి, బ్యూటిఫుల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. బర్డ్స్ ప్యాటర్న్ అంటే మనకి శారీ అంతా కూడా బర్డ్ స్టైల్ లాగా వచ్చేసింది. శారీ ప్రైస్ కూడా చెప్తాను, నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand eight hundred and sixteen, రెండు వేల ఎనిమిది వందల పదహారు. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం అంటే మనకి యూనిక్ కలర్ కావాలి అనుకుంటే ఆనియన్ పింక్తో ఇలా ట్రై చేయొచ్చు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి dark green, two thousand eight hundred and sixteen rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూకి డార్క్ బ్లూ, రెండు వేల ఎనిమిది వందల పదహారు. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇవి చెరీ సిల్క్ లాగా ఉంటాయి అన్నమాట. బనారసి చెరీ సిల్క్ శారీస్ ఎంత బాగుంటాయో చూడండి శారీస్ అయితే. కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు, లైట్ కలర్ లావెండర్ షేడ్ అనమాట. ఎప్పుడు ఎవరు చూసినా ఫస్ట్ పిక్ చేసేదే లావెండర్. పైన బార్డర్ చూడండి, సాటిన్ క్రేప్ లాగా వచ్చి వాటిపైన వీవింగ్ వచ్చేసింది కలర్ఫుల్గా. బాడీ పార్ట్ అంతా లైన్స్, ఆ లైన్ మధ్యలో లీవ్స్, మ్యాంగోస్ అలా బుట్టాస్ వచ్చేసాయి. కింద కూడా మనకి సెల్ఫ్లోనే మంచి సాటిన్ క్రేప్ బార్డర్, వాటిపైన కూడా వీవింగ్, ఒక పెద్ద పెద్దగా రంగోలీ స్టైల్ లాగా వీవింగ్, చిన్న చిన్న డైమండ్స్, మ్యాంగోస్ లాగా ఇచ్చారు. పళ్ళు చూడండి, సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వువెన్ పళ్ళు, అటు ఇటు డైమండ్స్, మధ్యలో ఫ్లవర్స్, క్రీపర్స్ లాగా వచ్చేసాయి అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ అండ్ వాటిపైన చక్కగా బార్డర్ కూడా ఇచ్చారు. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా ఎంత పడుతుందో చెప్తాను. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ ఉందండి, మూడు వేల యాభై ఆరు. ఇందులో కలర్స్ చూస్తున్నారు కదా, ఇది డార్క్ షేడ్ అనమాట. కలర్ చూడండి, బ్రింజాల్ కలర్ లాగా. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండ్ ఇందులో నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో. అన్నిట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. శారీ అంతా సింగిల్ కలర్, పళ్ళు కూడా సెల్ఫ్లోనే ఉంటుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఉంటుందండి, కానీ శారీ లుక్ అనేది చేంజ్ అవుతుంది కంప్లీట్గా. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి హాట్ పింక్ అంటే రాణి పింక్ లాగా కలర్ వచ్చింది. ఇందులో కూడా సేమ్ అంతే, పైన వైపున నీట్గా సాటిన్ క్రేప్ బార్డర్, అందులో అంతా ఫ్లవర్ బుట్టాస్ వచ్చేసాయి. అంటే ఫ్లవర్ బాస్కెట్స్ ఉంటాయి కదా, ఫ్లవర్ పాట్స్ లాగా పైన వైపున కింద వైపున, ఈ పాట్ నుంచి ఆ పాట్కి ఇలా లైన్స్ లాగా రన్ అవుతున్నాయి. ఒకటి సిల్వర్లో, ఒకటి గోల్డ్లో, బార్డర్లో ఫ్లవర్ పాట్స్ అండ్ ఈ ఫ్లవర్ పాట్ని ఆ ఫ్లవర్ పాట్ని కనెక్ట్ చేసేలాగా లైన్స్. డిఫరెంట్ కాన్సెప్ట్, చూడ్డానికి చాలా బాగుంది. పళ్ళు కూడా అంతేనండి, సెల్ఫ్లో వస్తుంది. అటు ఇటు ఫ్లవర్ పాట్స్ వచ్చాయి, కానీ మధ్యలో అంతా గోల్డెన్ జరీతో బాక్సెస్, ఆ బాక్సెస్ మధ్యలో ఫ్లవర్స్ అన్నమాట. ప్యాటర్న్ చాలా నీట్గా రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనీ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్రింజాల్ కలర్ బ్లౌజ్, నీట్గా హ్యాండ్స్కి పెట్టుకోవడానికైనా నెక్కి పెట్టుకోవడానికైనా బార్డర్ ఇచ్చేశారు. ఈ శారీ ప్రైస్ కూడా నేను చెప్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred and sixty six, రెండు వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయలు పడుతుంది. లావెండర్ కలర్ ఉంది ఈ శారీ వచ్చేసి. మన నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి చూస్తున్నారు కదా బ్రింజాల్ కలర్, అండ్ ఇది వచ్చేసి బ్లూ, లాస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో. ప్రతి దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. Two thousand four hundred and sixty six. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ టైం కాబట్టి వెంటనే కలెక్షన్ అయితే అయిపోతూ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీలో చూసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.